B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈవీఎంలు ఈవీఎంల వల్లే మేము ఓడిపోయాము, ఈవీఎంలు ఇదైపోయింది, మరి బ్యాలెట్ పేపర్లు ఉంటే మేము గెలిచేద్దాం. మరి ఇదే బ్యాలెట్ పేపర్లు ఎమ్మెల్సీ ఎన్నికలైతే ఎప్పుడూ రానంత మెజారిటీ, అంటే ఈవీఎంల్లో ఎలాగైతే మెజారిటీలు వచ్చాయో మరి ఎప్పుడూ రాని దేశంలోనే అంత మెజారిటీ ఈరోజు ఎమ్మెల్సీలకు కూడా బ్యాలెట్ పేపర్ల మీద కూడా ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారు. అందులో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, మేధావులు నిన్ను పూర్తిగా తిరస్కరిస్తున్నారు అనేది కదా అర్థం. మరి ఇక్కడ కూడా నువ్వు కామెంట్ చేస్తున్నావు రిగ్గింగ్ చేశారని. మరి నువ్వేమయ్యావు? నీకేమో నీకు పులివెందుల ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. పులివెందుల ప్రజలు ఎన్నుకొని దాని అర్థం ఏంటి? నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేని, నువ్వేమో ముఖ్యమంత్రి చేసినోడివి. నిన్ను పులివెందుల ప్రజలు పులివెందుల సమస్యల మీద గలం ఎక్కడిప్పాలి, ఎక్కడా నువ్వు పోరాటం చేయాలి? నిన్ను ఒక సభ్యుడిగా పంపించారు. ఫస్ట్ దానికే న్యాయం చేయట్లేదు నువ్వు. సభ్యుడిగా నిన్ను ఒక సభ్యుడిగా అసెంబ్లీకి పంపిస్తే ప్రజల కోసం అక్కడ మాట్లాడాల్సింది పోయి నువ్వేమో ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నావు. అది ధర్మమేనా? అసలు నీ నీ కేఆర్ఏ అంటే ఒక శాసనసభ్యుడికి ఉన్న బాధ్యతలు అవేనా? శాసనసభ్యుడిగానే నువ్వు ఫెయిల్ అయిపోయావు ఈరోజు. ఎంతసేపు చూస్తే నాకు ఒక మూడు కార్లు కావాలి, నాకు గన్మెన్లు కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలి, నాకు ఒక హంగు కావాలి, ఆర్భాటం కావాలి, వీటి కోసమే ప్రయత్నాలు ఎంతసేపు కూడా. నేను అంటున్నా ఈరోజు ఎమ్మెల్సీలు కూడా గెలిచారు అంటే నువ్వు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. ఇంతకుముందు గతంలో ఏం చేసావు? బూతులు తిట్టించావు, ఇష్టానుసారంగా బూతులు తిట్టించావు. ఆఖరికి సొంత చెల్లితో పాటు ఒక హీరోలతో పాటు సొంత చెల్లి మీద నీ సోషల్ మీడియాలోనే తిట్టించిన దాఖలాలు ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి. సొంత బాబాయ్ హత్య ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఉందా? ఎంత నీచమైన స్థానానికి, నీచమైన స్థాయికి దిగజారిపోయి నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. ఎంత నీచమైన స్థాయికి దిగజారిపోయి అంటే నువ్వు ఒక మాట మాట్లాడితే, నువ్వు ఒక మాట మాట్లాడిస్తే మేము వంద మాట్లాడగలం, మేము మాట్లాడగలం. కానీ మా నాయకుడు మాకు కొన్ని విలువలు నేర్పాడు.
పెద్దలు, రాజ్యాంగం ఇంతకుముందు మహాను మహానుభావులందరూ శాసనసభ్యులుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా విలువలతో కూడుకునే రాజకీయాలు చేసి హుందాగా ప్రవర్తించారు. వాళ్ళందరూ మాకు ఆదర్శం. మా నాయకుడు చెప్పిన మాటలు మాకు వేదం. దానివల్ల ఆగుతున్నా కానీ నువ్వు మాట్లాడే ఒక మాటకి మేము వంద మాటలు మాట్లాడగలం. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను అంటున్నా, నువ్వు నువ్వు పులివెందుల్లో నువ్వు MLAగా ఉన్నావు, పులివెందుల ప్రజల సమస్యలు తీర్చు. అంతేగాని ఊరికే బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని ప్యాలెస్లో కూర్చొని మాట్లాడుకో. నాకు అర్థం కాల. నెక్స్ట్ టైం పులి పులివెందుల ప్రజలు కూడా మనోడిని తిరస్కరిస్తారు. ఎందుకంటే మేము ఒక సీటు నుంచి ఇరవై ఒక్క సీట్లకి ఎదిగాం, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో. నువ్వు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి దిగజారిపోయావు. ఇది ఇంకా నువ్వు అక్కడి నుంచి కూడా దిగజారిపోతే నాకు అర్థం కాల. రేపు బహుశా పులివెందుల వదిలి బెంగళూరు నుంచి పోటీ చేస్తాడేమో, కర్ణాటకలో పోటీ చేస్తాడేమో, నాకు అర్థం కాల. మాట మాటికి జర్మనీలో ఉన్న రూల్స్ తీసుకొస్తుంటాడు. అరే బాబు, ఇది ఆంధ్రప్రదేశ్లోనో భారతదేశంలోనో జా ఉన్న రూల్స్ కాదు, అది కొన్ని దేశాల్లో ఉన్నదని మనం చెప్తామంటే ఆ జర్మనీలో రూల్స్ అంటాడు. నేను అంటున్నా, నీకేం నీకేం ప్రాబ్లం ఏం లేదు. నువ్వు ఒక మానవుడిగా పుట్టావు కాబట్టి ప్రపంచం అంతా నువ్వు వెళ్ళు. నీకెక్కడ నీ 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 మనస్తత్వానికి ఎక్కడ నీకు చట్టం నీకు నచ్చితే అక్కడ ఆ చట్టంలో నువ్వు పోటీ చేసేయి. కాబట్టి నేను చెప్తున్నా, దయచేసి మేము కూడా మాట్లాడగలం, దయచేసి ప్రజల కోసం మాట్లాడితే బాగుంటుందనే సలహా ఇస్తున్నాం వైఎస్ఆర్సీపీకి. Thank you very much.